హలో హాయ్ అండి. ఈరోజు మీకు చాలా అరుదైన ఆకుకూరతోని కమ్మని వేపుడు చేసి చూపిస్తానండి. మరేంటో కాదండి, కామంచి ఆకుతోని కమ్మని వేపుడు చూపిస్తాను. ఇవి కాయలండి, చూసారా కాయలు? ఈ కామంచి ఆకులే కాదండి, కాయలను కూడా ఆకులతో కలిపి వండుకోవచ్చు. ఈ ఆకుకూర దొరికినప్పుడల్లా రెగ్యులర్గా తింటుంటే ఎన్నో సమస్యలకు చెక్ పెట్టొచ్చండి. కడుపులోని అల్సర్స్, పైల్స్, నోటి పుండ్లు, జలుబు, ముఖ్యంగా లివర్ సమస్యలకు, కంటి చూపును పెంచడానికి చాలా ఉపయోగపడుతుంది. వీటి పండ్లను కూడా ఎండపెట్టి నిల్వ చేసుకోవచ్చు. సేమ్ మన ఉస్తికాయలను చేసుకుంటాం కదా, ఎలా నిల్వ చేసుకుంటామో వీటిని కూడా అలా నిల్వ చేసుకోవచ్చు. ఆ ఎండిన పండ్లతోని కూడా కమ్మటి వంట చేసుకోవచ్చండి. నేను ఆ వీడియో కూడా ముందు ముందు పెడతాను. ఇప్పుడు ఇక ఆరోగ్య సంజీవని కామంచి ఆకుతోనే వేపుడుని చేసేసుకుందాము. దానికోసమైతే నేను ముందు ఆకులను ఇలా సపరేట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఈ కాడలను కూడా పడేయకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని సపరేట్ పెట్టుకొని ఆకులు ఈ కాడలను మనం కషాయం చేసుకోవచ్చండి. డైలీ కొన్ని కొన్ని వేసుకొని, లేదా టీలో కూడా వేసుకొని టీ తాగొచ్చు, టీలో కలుపుకోవచ్చండి టీ చేసుకున్నప్పుడు. ఇప్పుడు ఈ ఆకులని కాడల నుంచి సపరేట్ చేసి శుభ్రంగా నీళ్ళతో కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక స్పూన్ మంచి నూనె వేసి వేడి చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్రను వేసి ఒక 10 వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. వెల్లుల్లిని మీరు దంచి అయినా వేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, అలాగే అయినా వేసుకోవచ్చు అండి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా పొడవుగా కట్ చేసుకొని, సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయను ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మంచి రంగు వచ్చే వరకు మూత పెట్టి తీస్తూ కలుపుతూ మగ్గించుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా మెత్తగా అయ్యి రంగు మారే వరకు అలాగే మగ్గించుకోవాలి. తర్వాత ఒక గంట ముందుగానే నానేసి పెట్టుకున్న శనగపప్పును వేసుకోవాలి. తర్వాత శనగపప్పులని పచ్చివాసన పోయే వరకు సన్నని మంట మీద ఇలా కలుపుకోవాలి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకును వేసుకొని చిటపటలు పోయే వరకు కలుపుకోవాలి. మన ఛానల్లో ఈ కామంచి ఆకుతోని లివర్ సిరోసిస్ని ఎలా తగ్గించాలి అని ఒక టానిక్ చేసి చూపించానండి. అంటే అన్ని లివర్ సమస్యలకు కూడా ఈ సిరప్ పనిచేస్తుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, గ్యారంటీగా పనిచేస్తుంది. ఇప్పుడు శుభ్రం చేసుకున్న కామంచి ఆకులను కూడా వేసేసుకుందాము. తర్వాత ఒక 4 చిన్న పచ్చిమిర్చిని రెండుగా చీల్చి వేసుకొని కలుపుకోవాలి. మీరు పచ్చిమిర్చిని రెండుగా చీల్చి అయినా వేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చండి. కామంచి ఆకును వేసిన తర్వాత మూత పెట్టకుండానే ఇలా పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. అటు ఇటు తిప్పుతూ సన్నని మంట మీద కలుపుకోవాలి.
మన ఛానల్లో కామంచి ఆకుతోని ఇంకా ఎన్నో బోలెడు రెసిపీస్ కూడా ఉన్నాయండి. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ పెట్టి సపోర్ట్ చేయండి. చూడండి ఎంత ఆకు ఉంటే ఎంత దగ్గరకు అయిపోయింది చూసారా. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గించుకుందాము. సన్నని మంట మీద మధ్య మధ్యలో మూతను తీస్తూ కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ కామంచి ఆకును ఎంత బాగా మగ్గిస్తే ఈ వేపుడు అనేది అంత కమ్మగా వస్తుందండి. కామంచి ఆకును బాగా మగ్గించిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపును వేసి కలుపుకుందాము. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ఇంకా లైక్ పెట్టకపోతే నచ్చితే ప్లీజ్ ఒక లైక్ పెట్టండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసి కలుపుకోవాలి. ఉప్పును కాస్త చూసి వేసుకోండి, తక్కువ వేసుకుంటేనే మంచిది. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఉప్పును కూడా ఇలా కలిసిపోయే విధంగా బాగా కలిపిన తర్వాత ఒక 2 చెంచాల కొబ్బరి పొడిని వేసుకోవాలండి. ఇలాగా వేపుళ్ళలో కొబ్బరి పొడిని చల్లుకుంటే రుచి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి పొడిని కూడా ఇలా బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. మన ఛానల్లో ఇంకా ఎన్నో హెల్తీ రెసిపీస్, ఆయుర్వేదిక్ రెసిపీస్ ఉన్నాయండి. చూడని వాళ్ళు ఉంటే చూడండి. నచ్చితే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. కొబ్బరి పొడిని వేసి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టి ఒక రెండే రెండు నిమిషాలు మగ్గించుకుంటే చాలండి. తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని చివరిగా కొత్తిమీరని చల్లుకుంటే మన టేస్టీ టేస్టీ కామంచి శనగపప్పు వేపుడు రెడీ అయిపోయినట్లేనండి. ఈ కామంచి వేపుడు అన్నంలోకే కాదండి, చపాతీ దోశలోకి కూడా అదిరిపోతుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. తప్పకుండా లైక్ పెట్టి, కామెంట్ పెట్టి, షేర్ చేసి హైప్ కూడా ఇవ్వండి.